భోజనం చాలా బాగుందండి. సాంబార్ కానీ, పెరుగు కానీ, ములక్కాయ కూర, చట్నీ మంచి పోషకంగా ఉంది. ఈరోజు ఓపెనింగ్ సందర్భంగా టోకెన్ అంటే పెట్టలేదు, కాబట్టి జనాలు కూడా సందడిగా వచ్చారు. చంద్రన్న ఇదివరకు ఇదే క్యాంటీన్లో మేము భోజనం చేస్తున్నాము. అప్పుడు కూడా బాగుంది, ఇప్పుడు కూడా చాలా బాగుంది భోజనం. అదే కాకుండా ఈ చంద్రన్న కానుక పరంగా ఈ యొక్క అన్న క్యాంటీన్ పెడతాం. చాలామందికి చాలా ఉపాధి పరంగా వాళ్ళు ఒక ఇంటికాడ పని చేసుకున్న ఆటో వర్కర్స్ కానీ, ఇక్కడ చేసుకున్న కూలిమలకి కానీ ఏదో రకం కానీ ఒక ఉపాధి కల్పించినట్టే ఒక చంద్రబాబు నాయుడు ఆ లెక్క అయితే ఒక ఇంతమంది భోజనం చేయడం, చిన్నలు కానీ పెద్దలు కానీ వృద్ధులు కానీ చాలామంది భోజనం చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు కూడా భోజనం చేయడం సందర్భంగా ఉంది. పెరుగు అన్ని కూరలు కూడా చాలా సందర్భంగా ఉంది.
ఎక్కడ ఏలూరు నియోజకవర్గం ఎక్కడ?
ఏలూరేనండి.
ఈ రోజున మళ్ళీ ఇన్నాళ్ళకే మనస్ఫూర్తిగా
ఇదే ఫస్ట్ టైం చేయడం. అప్పుడు చేశాను, అప్పుడు 2 months 3 months చేశాను. మళ్ళీ అప్పుడు చేయలేదు. మళ్ళీ ఇదే ఫస్ట్ టైం రావాలని కావాలని వచ్చాను.
5 సంవత్సరాల తర్వాత మళ్ళీ అన్నా క్యాంటీన్లు కలకల్లాడుతా కనిపించింది. నిన్నటి వరకు బోసిపోయినట్టు ఉన్నాయి, ఇప్పుడు కలకల్లాడుతా మళ్ళీ పూర్వవైభవంలోకి వచ్చింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన
11ంటికి వచ్చాం. 11ంటి నుంచి ఈ భోజనం చెయ్యాలి చందాలని చెప్పి ఇప్పుడు వచ్చి వెయిటింగ్ చేసాం. అయినా సరే మేము ఏ వేదన పడలేదు, ఏ ఇబ్బంది పడలేదు. ఆయన భోజనం చేసి అన్న క్యాంటీన్ భోజనం చేసి వెళ్ళాలని చెప్పి ఆశించి వచ్చి ఉన్నామండి. ఇప్పుడు చేస్తున్నాం, చాలా సంతోషంగా ఉంది. అన్న క్యాంటీన్ శుభ్రంగా భోజనం ఉంది. పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి అందరికీ కృతజ్ఞతలు చెప్పుకో చాలా సంతోషపడుతున్నాం.
ఓకేనా, thank you
నా పేరు దళపతిరాజు శ్రీనివాసరాజు అండి.
sir. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ప్రతి పేదవాడి ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునఃప్రారంభించారు. దీన్ని ఎలా చూడొచ్చు?
మంచి శుభపరిణామం కదండి ఇది. ఎందుకంటే 5 రూపాయలకి ఇవాళ ఏమొస్తుంది? ఇవాళ గట్టిగా ఒక 5 స్టార్ చాక్లెట్ వస్తుంది. మరి అలాంటిది 5 రూపాయలతో పేదవారి కడుపు నింపడం అంటే ఎంతకన్నా గొప్ప మహద్భాగ్యం ఏముంది ఇంక? ఇవాళ ఎవరన్నా పనిచేసేది ఆకలి కోసం, ఒక ముద్ద భోజనం కోసం. మరి అటువంటిది ఒక పప్పు కూర, ఒక పులుసు కూర, మంచి గడ్డ పెరుగు, సాంబారు, ఒక పచ్చడి, వీటన్నీ పెట్టుకొని 5 రూపాయలకి పెడుతున్నారంటే ఎంతకన్నా గొప్ప భాగ్యం ఏముంది ఇది? ఇంతకుముందు జరిగింది అనవసరంగా దాని గురించి మాట్లాడుకుని అనవసరం. ఇవాళ మళ్ళీ ఆయన పునఃప్రారంభించడం అనేది ఏంటంటే గొప్ప శుభపరిణామం. పేదవారి ఆకలి తీర్చడం అనేది ఏంటి అంటే ఎంతకన్నా గొప్ప భాగ్యం లేదు ఇది. ఇది కేవలం కూటమి ప్రభుత్వానికే చెందింది ఇది.
అన్నగారు, ఈ రోజున ఎంతమంది ప్రజలు ఇన్నాళ్ళు అన్నం దొరకక చాలా ఇబ్బంది పడ్డారు. 5 రూపాయలకి భోజనం ఎక్కడ లేని విధంగా మన అన్నా క్యాంటీన్లో ప్రారంభమైంది. బయట ఎక్కడ చూసుకున్న కొన్ని వందల రూపాయలు పెట్టి భోజనం కొనుక్కోవాల్సిన పరిస్థితి. కానీ ఇప్పుడు చంద్రబాబు ప్రతి పేదవాడి ఆకలి గుర్తెరిగి మళ్ళీ అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. గత 5 సంవత్సరాలు అన్నా క్యాంటీన్లు తీసేశారు. అసలు ఎందుకంటారు ఇలా ఇంత దారుణం చేశారు?
ఇప్పుడు వ్యవస్థని బాగుపరచాలి అనేవాడు ఆలోచన వేరేగా ఉంటుంది, వ్యవస్థను నాశనం చేయాలనుకునేవాడు ఆలోచన వేరేగా ఉంటుంది. ఇది మనం ఇప్పుడు ఎలా వచ్చిందంటే వ్యవస్థను నాశనం చేయాలన్న ఆలోచనలోంచి వ్యవస్థని బాగుపరచాలన్న ఆలోచనలో ఉన్న వ్యక్తి పాలనలోకి వచ్చాం. ఈ కూటమి ఆలోచన అంతసేపు ఎలా ఉందంటే వ్యవస్థను బాగుపడాలి, వ్యక్తిని బాగుపరచాలి, సంఘాన్ని బాగుపరచాలి, ప్రతి ఒక్క పౌరుడు కూడా బాగుపడాలి, ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా కూడా బాగుపడాలంటే ఏం చేయాలని ఆలోచిస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి అటువంటి పాలనలోకి మనం వచ్చాం కాబట్టి నిజంగా చాలా రాష్ట్రానికి శుభపరిణామం ఇది. అది ఎలా ఉందంటే ఒక దుష్టుడి పాలనలోంచి ఒక మంచి పాలనలోకి మనం వచ్చాము, వాళ్ళ నిజమైన రామరాజ్యంలోకి వచ్చాము అనడానికి ఇది ఒక చిన్న నిదర్శనం. పేదవాడి ఆకలి తీర్చడం కన్నా అంతకన్నా గొప్ప అదృష్టం ఇంకోటి ఉండదు. ఇవాళ ఈ సందర్భంగా మనం ఇంకోటి కూడా తెలియాలి. ఇవాళ మన ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణయ్య గారు ఇవాళ ఆయన నెల జీతం 1,50,000 రూపాయలు ఇవాళ ఈ అన్నా క్యాంటీన్కి డొనేషన్ చేశారు. నిజంగా ఈ విషయంలో ఆయనకి మా ప్రజలందరి తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.